Hello friends, good morning. నా పేరు సలీం, నేను హైదరాబాద్లో ఉంటాను. ఈరోజు వెస్టీజ్లో వన్ ఇయర్లో వన్ ల్యాక్ ఇన్కమ్ కార్ ఇంకా క్రౌన్ ఎలా పూర్తి చేయవచ్చు, దాని గురించి నేను బ్రీఫ్గా మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాను. ఈ విధంగా చేస్తే కనుక ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వన్ ఇయర్లో one lakh income crown director ఇంకా కార్ తీసుకోవచ్చు. సో దాని గురించి చేయాల్సింది ఏంది, నేను ఇక్కడ బోర్డు పైన రాయడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ రాశాను నేను, right, one lakh income crown director car fifteen lakh worth, ఇంచుమించు ఒక పదిహేను లక్షల వర్త్ కార్ గిట్ట తీసుకోవచ్చు ఒక్క సంవత్సరంలో. సో దానికి చేయాల్సింది ఏంటంటే, మీకు ప్లా వెస్టేజ్ ప్లాన్ విన్నారు, మీకు ప్లాన్ గురించి మొత్తం పూర్తిగా అవగాహన ఉంది, డబ్బు ఎట్లా వస్తుంది, మధ్యవర్తులు పోయి డబ్బు కంపెనీ ఎలా ఇస్తుంది, మీకు కంప్లీట్గా అవగాహన ఉంది. ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే, మీరు ప్రోడక్ట్ వాడారు, ప్రోడక్ట్ నచ్చింది, ఇప్పుడు మీరు బిజినెస్లో సీరియస్గా వన్ ఇయర్లో వన్ ల్యాక్ ఇన్కమ్కి రీచ్ కావాలి. సో దాని గురించి చేయాల్సింది ఏంటంటే, అన్నిటికంటే మొట్టమొదటి పని, మీరు ప్రతిరోజు ప్రతిరోజు మీరు చేస్తున్న పని చేసుకుంటూ ఒక రెండు గంటలు మూడు గంటలు టైం దీని గురించి కేటాయించి రోజు మినిమం ఒక త్రీ ప్లాన్స్ అనేది చేయాలి. వెస్టేజ్ ప్లాన్ గురించి, ప్రజెంటేషన్ గురించి అట్లీస్ట్ ఒక ముగ్గురికి మీరు ఇన్ఫర్మేషన్ ముగ్గురికి అనేది చెప్పాలి. అలా నెల రోజుల్లో ముప్పై రోజుల్లో రోజు ముగ్గురికి చెప్పినప్పుడు ఇంచుమించు తొంభై మందికి మీరు వెస్టేజ్ ప్లాన్ గురించి చెప్తారు. అలా తొంభై మందికి చెప్పినప్పుడు తొంభైకి తొంభై మంది జాయిన్ అవుతారంటే ఖచ్చితంగా కారు. దాంట్లో నుంచి అట్లీస్ట్ ఒక ముప్పై మంది మీ మాట మీద ఎస్ అనొచ్చు. ఆ ముప్పై మందిలో నుండి మీరేం చేయాలంటే ఒక ఆరు మందిని సెలెక్ట్ చేసుకోవాలి. ఏమని? సో ఫ్రెండ్స్, నేను ఒక కొత్త ప్రాజెక్ట్లో పని స్టార్ట్ చేశాను, నేను ఒక ఆరు మందిని వెతుకుతున్నాను, ఎవరైతే వన్ ఇయర్ లోపల నెలకి యాభై వేల రూపాయలు సంపాదించడానికి ఇంట్రెస్ట్ ఉన్నారో, ఎలాంటి పెట్టుబడి పెట్టకుండా వాళ్ళ పనిని డిస్టర్బ్ చేయకుండా వచ్చే సంవత్సరం లోపు నెలకి యాభై వేల రూపాయలు సంపాదించాలనుకునే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని వెతుకుతున్నాను అలా అని చెప్పేసి ఈ ముప్పై మందిలో నుంచి ఒక ఆరు మందిని సెలెక్ట్ చేసుకున్నారు. ఎవరైతే సంవత్సరంలో యాభై వేల రూపాయలు ఇన్కమ్ కావాలని చూస్తున్నారు, ఎవరైతే డ్రీమ్స్ ఉన్నాయో వాళ్ళని. అలా ఆరు మందిని మీరు ఇక్కడ ఏం చేశారు, ఈ మీ కింద ఇక్కడ మీరు ఉన్నారు, మీ కింద ఈ ఆరు మందిని కూడా మీరు ఏం చేశారు, వాళ్ళని జాయిన్ చేపించేశారు. దాని తర్వాత సీరియస్ ఉన్నారు, ఇప్పుడు వాళ్ళతో ప్లాన్ పని చేయాలి. సో ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు అంటే, రోజు మూడు ప్లాన్లు అంటే ఇంచుమించు మీరు ఈ ఆరు మంది కింద పని చేస్తున్నారు, వాళ్ళకు నేర్పిస్తున్నారు, వాళ్ళ దగ్గర పోయి ప్లాన్లు చేస్తున్నారు. అలా చేయడం వల్ల ఈ వన్ మంత్లో ఫస్ట్ మీరు జాయిన్ అయిన వన్ మంత్లో అనుకుందాం ఆరు మంది కింద ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు అట్లీస్ట్ ఒక మూడు వేల పీ వచ్చింది. ఎప్పుడు ఇది ఫస్ట్ మంత్ అయిపోయింది. సెకండ్ మంత్లో మళ్ళీ వీళ్ళ కింద మీరు వర్క్ చేస్తున్నారు చేస్తున్నారు సేమ్ ఇదే మాదిరిగా కొంచెం పీవీ ఎక్కువ తక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనుకుందాం. ఇక్కడ ఇటు ఒక మూడు మూడున్నర వేల పీవీ అయింది ఇంచుమించు. మీరు సెకండ్ మంత్లో మీ టార్గెట్ ఏంది, బ్రాంజ్ డైరెక్టర్. సెకండ్ మంత్లో మీరు అట్లీస్ట్ మూడున్నర వేలు నాలుగు వేల పీవీతోని బ్రాంజ్ డైరెక్టర్ అయ్యారు. బ్రాంజ్ డైరెక్టర్ అయినప్పుడు ఇక్కడ మీ ఇన్కమ్ ఎంత ఉంటుంది అంటే పదిహేను వేల రూపాయలు ఉంటుంది.
సెకండ్ మంత్లో ఇంచుమించు చెప్తున్నా, ఎగ్జాక్ట్లీ ఇంతే అని కాదు, మా టర్న్ ఓవర్ని బట్టి పీవీని బట్టి ఉంటుంది. సో మీరు సీరియస్గా పనిచేస్తున్నారు, ఒక మీరు ఏదైనా ఒక యాభై లక్షలు పెట్టి ఒక షాప్ ఓపెన్ చేశారనుకోండి, అప్పుడు ఏం చేస్తారు మీరు? చాలా సీరియస్గా బిజినెస్లో అక్కడ షాప్లో కూర్చుంటారు. ఏ దావత్ వచ్చినా చెప్తారు, ఏ పండుగ వచ్చినా పబ్బం వచ్చినా ఏమంటారు, నేను డబ్బులు బాగా పెట్టుబడి పెట్టి పెట్టాను, షాప్ అయితే బంద్ చేయలేనని చెప్పేసి ఏ విధంగా అయితే సీరియస్గా కూర్చుంటారో అదే విధంగా మనసు మీద తీసుకొని సీరియస్గా సింగిల్ ఫోకస్గా మీరు కనుక పని చేస్తే వన్ ఇయర్లో one lakh income two hundred percent తీసుకోవచ్చు. అయితే ఇప్పుడు మీరు సింగిల్ ఫోకస్గా దీన్ని పని చేస్తున్నారు. సెకండ్ మంత్లో ఐదు వేల ఐదు పోయి ఐదు వేల ఐదు వందల పాయింట్లు అయితే బ్రాంజ్ డైరెక్టర్ లెవెల్ అచీవ్ అవుతారు, మీకు తెలుసు. సో ఫస్ట్ మంత్లో ఇంచుమించు మూడు వేల పీవీ అయింది. సెకండ్ మంత్లో ఇదే మాదిరిగా వెళ్తే అటు ఇటు మొత్తం రెండు మంత్లో రెండు టూ మంత్స్ కలిసి ఇంచుమించు ఆరు నుంచి ఆరున్నర వేల పీవీ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అలాంటప్పుడు మీరు సెకండ్ మంత్లో బ్రాంజ్ డైరెక్టర్ అయితే మీ ఇన్కమ్ ఎంత వచ్చింది? పదిహేను వేల రూపాయలు వచ్చింది. సెకండ్ మంత్లో పదిహేను వేలు వచ్చినప్పుడు ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే ఇంకొక రెండు నెలలు ఎక్స్ట్రా టైం, అంటే నాలుగు నెలల్లో నాలుగు నెలల్లో మీరు ఏం చేయాలి అంటే ఈ ఆరు మందిలో కూడా ఎవరైతే ఎక్కువ యాక్టివ్గా పనిచేస్తున్నారో, ఎవరైతే ఎక్కువ సీరియస్ ఉన్నారో వాళ్ళ మీద ఫోకస్ చేసి నెక్స్ట్ త్రీ మంత్స్లో అంటే ఫోర్త్ మంత్ వరకు ముగ్గురిని డైరెక్టర్ లెవెల్కి అచీవ్ చేస్తారు. ఇక్కడ డైరెక్టర్ కావడానికి మీకు ఎంత టైం పట్టింది? టూ మంత్స్ పట్టింది. కానీ మీ కింద స్టార్ట్ అయిన వాళ్ళకి ఎంత టైం ఇచ్చారు? ఫోర్ మంత్స్ ఇచ్చారు. అంటే నాలుగు నెలల్లో ఈ ఆరు మందిలో నుండి కూడా ఒక ముగ్గురు యాక్టివ్గా ఉండేవాళ్ళు ఫాస్ట్గా వీళ్ళు డైరెక్టర్ లెవెల్కి అచీవ్ అయ్యారు. సో అప్పుడు మీరేమవుతున్నారంటే ఫోర్త్ మంత్లో స్టార్ డైరెక్టర్ లెవెల్ అచీవ్ చేస్తారు. మీరు స్టార్ డైరెక్టర్ లెవెల్ అచీవ్ చేస్తే ఇంచుమించు ట్వంటీ థౌజండ్ వరకు ఇన్కమ్ ఉంటుంది. కొంచెం ఎక్కువ తక్కువ కావచ్చు పీవీలను బట్టి, యావరేజ్గా చెప్తున్నాను. ఫోర్త్ మంత్లో మీరు చేసింది ఎంత? స్టార్ డైరెక్టర్ మీ ఇన్కమ్ ఇంచుమించు ట్వంటీ థౌజండ్ వరకు వస్తుంది, ఎందుకంటే ఎల్ఓబి అనేది లేదు కాబట్టి. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు మీరు ఏంది, మీరు ఆరు మంది మీద ఫోకస్ చేసి పని చేస్తున్నారు. సో వీళ్ళందరూ లీడర్లు సొంతంగా ప్లాన్ చేస్తున్నారు, వీళ్ళకి నేర్పించేశారు. నెక్స్ట్ టూ మంత్స్లో నెక్స్ట్ టూ మంత్స్లో అంటే ఆరో నెల వరకు ఈ ముగ్గురులో నుంచి కూడా ఇక్కడ ఎగ్జాంపుల్ ఈ ముగ్గురులో నుంచి ఈయన కింద ఒక డైరెక్టర్ అయ్యారు అనుకుందాం, ఈయన కింద ఒక డైరెక్టర్ ప్లస్ ఈయన కింద ఒక డైరెక్టర్, ఇద్దరు డైరెక్టర్లు అయ్యారు. ఇక్కడ నుంచి ఇంచుమించు ఒక ఆరు వేల పాయింట్లు వచ్చినాయి అనుకోండి. అప్పుడు ఏమవుతుంది అంటే ఇక్కడ నుంచి మీకు ఎల్ఓబి అనేది వస్తుంది, లీడర్షిప్ ఓవర్ రైడింగ్ బోనస్ అనేది వస్తుంది. అంటే ఇక్కడ నుంచి ముగ్గురు నెక్స్ట్ సిక్స్ మంత్స్ లోపల మీరు ఒక ఎల్ఓబి క్రియేట్ చేశారు. ఎంత? ఒక ఎల్ఓబి. సో దానివల్ల ఏమైంది, మీరు స్టార్ డైరెక్టర్ లెవెల్లోనే మీ ఇన్కమ్ ముప్పై వేలు ఉంటుంది, ఒక వెయ్యి అటు ఇటు ఇటు ఉండొచ్చు. సింగిల్ ఎల్ఓబి మీద మీ ఇన్కమ్ ఎంత? ముప్పై వేలకు రీచ్ అయ్యారు. ఎప్పుడు? సిక్స్ మంత్స్ లోపల.
ఇదే విధంగా ఇంకా వీళ్ళ మీదనే పని చేసుకుంటూ వెళ్తున్నారు. అలా వెళ్తూ వెళ్తూ ఎయిత్ మంత్ వచ్చేసరికి ఇక్కడ ఎవరైతే ఉన్నారో వీళ్ళ కింద గిట్ట ఒక డైరెక్టర్ క్రియేట్ చేశారు, మళ్ళీ వీళ్ళ కింద ఒక డైరెక్టర్ క్రియేట్ చేశారు. అప్పుడు ఏమైంది, ఇక్కడ నుంచి గిట్ట ఒక ఆరు వేల పీవీస్ అనేది రావడం జరిగింది. అప్పుడు ఏమైంది, ఇక్కడ గిట్ట ఒక ఎల్ఓబి అనేది మీకు రావడం జరిగింది. అంటే ఎయిత్ మంత్ వచ్చేసరికి ఎన్ని ఎల్ఓబీలు వచ్చాయి మీకు? రెండు ఎల్ఓబీలు అనేటివి వచ్చాయి. దానివల్ల ఇంచుమించు మీ ఇన్కమ్ యాభై వేలకు రీచ్ అవుతుంది. యాభై వేలు రీచ్ అవుతుంది. మీ లెవెల్ వచ్చేసి ఈ ముగ్గురు మీద పనిచేస్తున్నారు కాబట్టి ఎయిత్ మంత్ లోపల ఇంకో వ్యక్తిని గిట్ట మీరు డైరెక్టర్ లెవెల్కి అచీవ్ చేశారు. మీరు ఇక్కడ డైమండ్ డైరెక్టర్ లెవెల్కి అచీవ్ అయ్యారు. ఎన్ని నెలలు అవుతుంది? ఎనిమిది నెలల లోపల విత్ టూ ఎల్ఓబితోని మీరు డైమండ్ డైరెక్టర్ అచీవ్ చేశారు. యాభై వేలు ఇన్కమ్ వచ్చింది. ఇప్పుడు మీ యొక్క డ్రీమ్ కార్ ఏదైతే ఉందో పది నుంచి పదిహేను లక్షలు వర్త్ చేసే కారు ఇక్కడ మీరు బుక్ చేస్తారు, తీసుకోరు. కొంచెం అడ్వాన్స్ ఇచ్చి మీరు బుక్ చేస్తారు. One or two months three months time తీసుకుంటారు, ఎందుకంటే డౌన్ పేమెంట్ గిట్ట ఇక్కడ నుంచి జనరేట్ కావాలి కాబట్టి. సో ఎయిత్ మంత్లో ఉన్నాము, ఇక్కడ కార్ బుకింగ్ చేశారు. మీ కార్ వచ్చిన తర్వాత మీ టీంలో గిట్ట ఎవరైతే మిమ్మల్ని చూస్తున్నారో వాళ్ళకి గిట్ట ఇంకా మోటివేషన్ వచ్చింది, వాళ్ళకి గిట్ట కొంచెం నమ్మకం వచ్చింది. తర్వాత మీ కింద పనిచేస్తున్న వాళ్ళకి కూడా ఇంకా డ్రీమ్ బిల్డ్ అవుతుంది. సో ఎయిత్ మంత్లో యాభై వేలకు రీచ్ అయ్యారు. సో టెన్త్ మంత్ ఇంకొక ఆఫ్టర్ టూ మంత్స్ తర్వాత ఇంచుమించు మీరు ఈ త్రీ టీంలలో మూడు టీంలలో మీకు మళ్ళీ ఏం చేశారు, డైరెక్టర్ క్రియేట్ చేశారు. సో ఇక్కడ నుంచి గిట్ట ఒక ఆరు వేల పీవీ అనేది రావడం జరిగింది. అప్పుడు మీ నుంచి త్రీ ఎల్ఓబి అనేది వచ్చాయి. ఈ టీం నుంచి ఎన్ని ఎల్ఓబీలు వచ్చినాయి? మూడు ఎల్ఓబీలు. ఏ మంత్కి వచ్చేసరికి? టెన్త్ మంత్కి వచ్చేసరికి. సో ఈ టెన్త్ మంత్కి వచ్చేసరికి మూడు ఎల్ఓబీలు వచ్చినాయి. ఇంచుమించు మీ ఇన్కమ్ ఎంత ఉంటుంది? డెబ్బై వేల రూపాయలు ఉంటుంది. త్రీ ఎల్ఓబీస్ పైన డెబ్బై వేల రూపాయల ఇన్కమ్కి రీచ్ అయ్యారు. సో అదే మాదిరిగా ఇక్కడ వీళ్ళిద్దరిని గిట్ట ఆల్రెడీ పది నెలలు అవుతుంది కాబట్టి మిగతా ఇద్దరు లీడర్లు గిట్ట ఆల్మోస్ట్ వాళ్ళు డైరెక్టర్ క్వాలిఫై అయ్యారు. సో మీ లెవెల్ వచ్చేసి క్రౌన్ డైరెక్టర్. పదో నెల వచ్చేసరికి మూడు ఎల్ఓబీలతోని మీరు క్రౌన్ డైరెక్టర్ లెవెల్ అచీవ్ చేశారు. మీ ఇన్కమ్ ఎంత వచ్చింది? డెబ్బై వేల రూపాయలు వచ్చింది. సో ఈ డెబ్బై వేల రూపాయలు వచ్చినప్పుడు ఈ మంత్స్ ఏవైతే అమౌంట్ ఉందో మీ దగ్గర అది డౌన్ పేమెంట్ చేసి మీ కార్ తీసేసుకున్నారు. Almost ten to fifteen lakh పడుతుంది. సో అప్పుడు ఏమైంది అంటే ఇంకా మీ బిజినెస్లో ఎక్కువ మూమెంటం ఉంటుంది, ఎక్కువ స్పీడ్ అనేది పెరుగుతుంది, మీ టీంలో ఇంకా బిలీవ్నెస్ పెరుగుతుంది. మీ కార్ వచ్చేసింది, ఎందుకంటే డెబ్బై వేలు ఇన్కమ్ కూడా వచ్చింది. సో ఆఫ్టర్ టూ మంత్స్ మళ్ళీ టూ మంత్స్ లోపల ఇక్కడ మీరు ఇప్పటిదాకా ఎన్ని ఎల్ఓబీలు అనుకున్నాం? మూడు అనుకున్నారు. ఇప్పుడు ఇంకొక ఎల్ఓబి మీరు ఇక్కడ క్రియేట్ చేయగలిగితే, మీ కింద ఇక్కడ వీళ్ళని డైరెక్టర్ చేయగలిగితే ఇక్కడ నుంచి గిట్ట ఒక ఆరు వేల పాయింట్లు వచ్చినాయి అనుకోండి, అప్పుడు మీకు ఈ టీం నుంచి గిట్ట ఒక ఎల్ఓబి అనేది రావడం జరుగుతుంది. టోటల్గా మీ టీంలో ఉన్న ఆరు మంది నుండి నాలుగు ఎల్ఓబీలు రావడం జరిగింది. ఇద్దరు క్వాలిఫై అయ్యారు కాబట్టి ఆల్మోస్ట్ మీ ఇన్కమ్ వన్ ల్యాక్ ప్లస్ ఉంటుంది.
వన్ ఇయర్లో మీరు సీరియస్గా మనసు మీద చేసి తీసుకొని కనుక చేయగలిగితే హండ్రెడ్ పర్సెంట్ వన్ ఇయర్లో వన్ ల్యాక్ ఇన్కమ్ రీచ్ కావచ్చు, ten to fifteen lakh car తీసుకోవచ్చు, క్రౌన్ డైరెక్టర్ అచీవ్ చేయొచ్చు. కానీ సింపుల్ చేయాల్సింది ఏంటంటే కన్సిస్టెన్సీ వర్క్ చేయాలి, కన్సిస్టెన్సీ వర్క్ చేయాలి. ఎవరైతే మీకు ఈ వీడియో పంపిస్తున్నారో వాళ్ళు రైట్ పర్సన్ మీకు బిజినెస్లో హెల్ప్ చేయడానికి. వాళ్ళతో మాట్లాడండి. వన్ ఇయర్లో one lakh income car crown చే తీసుకో కార్ తీసుకోవచ్చు, క్రౌన్ డైరెక్టర్ చేయొచ్చు. లేదు మీరు ఫస్ట్ టైం చూస్తున్నారు, ఇప్పటివరకు వెస్టీజ్ గురించి తెలియదు అనుకుంటే మీరు నా నంబర్ కాల్ చేయొచ్చు. నా నంబర్ కింద ఉంటుంది, నంబర్ కాల్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ నేను గిట్ట సపోర్ట్ చేస్తాను. కానీ మీకు వీడియో పంపిస్తున్న పర్సన్ రైట్ పర్సన్, తనతో మాట్లాడండి. Okay, thank you, wish wealth.